హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మన యొక్క ఫోన్లో ఫొటోస్ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి, అలాగే కొన్ని ఇంపార్టెంట్ files అనేవి ఆటోమేటిక్గా Delete అయిపోతూ ఉంటాయి. వాటిని మనం ఎలా రికవరీ చేసుకోవాలనే దాని గురించి అయితే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ అయితే మనం మన ఫోన్లో ఉన్న ప్లే స్టోర్ నుంచి కానీ యాప్ స్టోర్ నుంచి కానీ అయితే ఫైల్ రికవరీ అనే యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. నేనైతే ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకున్నాను. దీన్ని ఓపెన్ చేసుకుంటే దీని యొక్క ఇంటర్ఫేస్ అయితే ఇలా రావడం జరుగుతుంది. దీంట్లో మనకి ఫొటోస్, మెసేజెస్, అలాగే వీడియోస్, డాక్యుమెంట్స్, Audio, contacts, మనకి ఇంక్లూడింగ్ కాంటాక్ట్స్ కూడా రావటం జరుగుతుంది. మనకు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏది మనకు ఫొటోస్ కావాలనుకున్నామంటే దీని మీద ఫొటోస్ మీద క్లిక్ చేసి మనకు ఇక్కడ చూసుకుంటే స్కాన్ ఆల్ files అంటే మనకి మన ఫోన్ ఎప్పటి నుండి అయితే మనం యూజ్ చేస్తున్నామో మన ఈ ఫోన్, ఆ యొక్క ఫోన్ అయితే యూజ్ చేస్తున్నప్పటి నుంచి అయితే అక్కడ నుంచి అయితే రావటం జరుగుతుంది. మీ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానివ్వండి, డాక్యుమెంట్స్ కానివ్వండి, అలాగే కాంటాక్ట్స్ కానివ్వండి, ఇంకా అనదర్ ఇంకా ఏమైనా మనకి ఇంపార్టెంట్ files కానివ్వండి, డాక్యుమెంట్స్ కానివ్వండి, మనకి అన్నీ అయితే రికవరీ అవ్వటం జరుగుతుంది ఈ యాప్లో. ఇక్కడైతే స్కాన్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్కాన్ అవుతూ ఉన్నాయి ఫొటోస్ అనేవి. అన్ని ఫొటోస్ మనకి ఇంక్లూడింగ్ మనం వాట్సాప్లో చాట్ చేసుకున్న స్టిక్కర్స్ కూడా రావటం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకుంటే స్కాన్ అవుతూ ఉన్నాయి. వీడియోస్ మీద క్లిక్ చేసుకుంటే మనకి వీడియోస్ కూడా రావటం జరుగుతుంది. నాకు ఫొటోస్ అయితే రికవరీ అవటం జరిగాయి. నా ఫోన్లో అయితే 4806 ఫొటోస్ అయితే నా ఫోన్లో అయితే రికవరీ అవటం జరిగాయి. ఇక్కడ మనం చూసుకుంటే 16 ఫోల్డర్స్లో అయితే రావడం జరిగాయి. ఇక్కడ ఫోల్డర్ నెంబర్ 1 వచ్చేసరికి యాడ్ అండ్ ఫైల్స్లో కానీ, వాట్సాప్ నుంచి కానీ, ఇన్స్టాగ్రామ్ నుంచి కానీ, స్నాప్చాట్ నుంచి కానీ, థంబ్నైల్స్ కానీ, కెమెరా కానీ, స్క్రీన్ షాట్ నుంచి కానీ, మనం దేని నుండి అయితే Delete చేసామో, మనం ఏ ఫోల్డర్ నుంచి అయితే Delete చేస్తామో ఆ ఫోల్డర్లోకి మళ్ళీ రావడం జరుగుతాయి. యాజ్ it is గా ఏ ఫోల్డర్ నుంచి అయితే Delete చేస్తామో ఆ ఫోల్డర్లోకి రావడం జరుగుతాయి. మనం ఇక్కడ చూసుకుంటే ఫర్ సపోజ్ మీకు చూపించడానికి నేను ఆల్ అనే ఫోల్డర్ మీద క్లిక్ చేస్తున్నాను. ఆల్ అనే ఫోల్డర్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకి టుడే ఈరోజు ఎవరైనా వాట్సాప్ స్టేటస్ కానీ మనం చూస్తుంటే మనం అది డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నా కానీ దీంట్లో అయితే మనం డౌన్లోడ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇలా కిందకి స్క్రోల్ చేసుకుంటూ పోతే మీకు చూపించడానికి నేను లాస్ట్లోకి వెళ్తున్నాను. నేను లాస్ట్ 2022లో అయితే నేను ఫోన్ కొనడం జరిగింది. అప్పటి ఫోటోలు కూడా నేను Delete చేసినవి అప్పుడు కూడా ఇక్కడ ఉన్నాయి. ఫర్ సపోజ్ మీకు చూపించడానికి నేను ఒక ఫోటో అయితే రికవరీ చేస్తాను. దీంట్లో అయితే చాలా ఫొటోస్ అయితే ఉన్నాయి. ఒక ఫోటో అయితే నేను డౌన్లోడ్ చేస్తాను.
ఒక ఫోటో అయితే మీకు డౌన్లోడ్ చేసి అయితే చూపిస్తాను. దీంట్లో మనకి వాట్సాప్ స్టిక్కర్స్ కూడా రావడం జరుగుతాయి. ఈ ఫోటోని అయితే నేను రికవరీ చేస్తున్నాను. ఫోటో అయితే రికవరీ అవుతుంది. ఇక్కడ మనకి ఫోటో అయితే రికవరీ అయ్యింది, డౌన్లోడ్ అయ్యింది. మన గ్యాలరీలోకి అయితే వెళ్ళటం జరిగింది. ఈ యాప్లో మనం 4-5 ఇయర్స్ బ్యాక్ ఉన్న ఫొటోస్ కూడా రికవరీ చేసుకోవచ్చు. ఫొటోస్ కాకుండా ఆడియోస్ కానీ, వీడియోస్ కానీ, ఫైల్స్ కానీ, డాక్యుమెంట్స్ కానీ కూడా మనం రికవరీ చేసుకోవడానికి అయితే చాలా ఛాన్సెస్ అయితే ఉంటాయి. దీంట్లో మనం ఈజీగా అయితే రికవరీ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. Thank you for watching friends.